ఏపీ మంత్రి అచ్చెన్నాయుడు పేషీలో అరాచకాలు జరిగిపోతున్నాయా? వాటన్నిటికీ కారణం ఒకే ఒక్కడా? విషయం తెలిసినా ఇమేజ్ డ్యామేజ్ అవుతున్నా మంత్రి ఆయన్ని ఎందుకు పక్కన పెట్టలేకపోతున్నారు? ఇద్దరి మధ్య అంత అనుబంధం ఉందా? పైగా అచ్చెన్నాయుడు ఈ విడత మంత్రి అయ్యాక సదరు వ్యక్తిని ఏరి కోరి మరీ పేషీలోకి తెచ్చుకున్నారు అనేది నిజమేనా? అచ్చెన్న పేషీలో అసలేం జరుగుతుంది?
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖలో ఏదేదో జరిగిపోతోందట. ఏపీ ఆగ్రోస్లో అవకతవకలపై అంతర్గత విచారణ నడుస్తోంది. ఆ విషయంలో రచ్చరచ్చవుతున్న వేళ అన్ని వేళ్లు మంత్రి అచ్చెన్నాయుడు వైపే చూపిస్తున్నాయి. ఆయన పేషీలో జరుగుతున్న వ్యవహారాలు, మంత్రి ఓఎస్డీ పోలీనాయుడి తీరు గురించి రకరకాల మాటలు వినిపిస్తున్నాయి. ఇటు శ్రీకాకుళం జిల్లాలో, అటు సచివాలయంలో అచ్చెన్న పేషీ అరాచకాలపై నిఘా వర్గాలు కూడా నివేదిక సిద్ధం చేస్తున్నట్టు సమాచారం. ఏపీ ఆగ్రోస్లో తాజా పరిణామాలపై సీఎంకు నివేదిక ఇవ్వబోతున్నారట సంస్థ చైర్మన్. వాటర్ షెడ్ పరికరాల టెండర్ల నిబంధనలు మార్చిన విషయమై కాంట్రాక్టు ఉద్యోగిని బదిలీ చేశారు. కంపెనీలకు మంత్రి కార్యాలయానికి మధ్యవర్తిగా వ్యవహరించాలని ఓఎస్డీ ఒత్తిడి చేస్తున్నారని, మాట వినలేదని బదిలీ చేయడంతో సెలవుపై వెళ్తున్నానంటూ ఆగ్రోస్ జనరల్ మేనేజర్ రాసిన లేఖ బయటకు రావడం కలకలం రేపింది. ఆగ్రోస్ వ్యవహారం ఇప్పుడు బయటపడ్డది కాగా గతంలో కూడా చాలా ఆరోపణలొచ్చినా మంత్రి అచ్చెన్న మాత్రం పోలినాయుడిని వదలడం లేదట. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య కూడా అచ్చెన్నాయుడు దగ్గరే పనిచేసిన పోలినాయుడు అంతా తానై వ్యవహరించారు. అప్పట్లో మంత్రి ఎదుర్కొన్న అనేక ఆరోపణలకు మూల కారకుడు పోలినాయుడేనని అంటారు కింజారపు అభిమానులు. ఇక వైసీపీ హయాంలో మాజీ మంత్రి బూడి ముత్యాల నాయుడు దగ్గర చేసిన పోలినాయుడిని ఆ తర్వాత ఎవరూ దగ్గరికి రానివ్వలేదట. తిరిగి ఇప్పుడు అచ్చెన్న ఏరి కోరి ఆయన్ని ఓఎస్డీగా నియమించుకోవడంతో ఇద్దరి మధ్య ఫెవికాల్ బంధానికి కారణాల గురించి వెతుకుతున్నాయి రాజకీయ వర్గాలు. కాస్త లోతులోకి వెళ్తే అచ్చెన్నాయుడు వెనుక నుండి కథ నడిపించేదంతా పోలినాయుడేనన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో చిన్న ట్రాన్స్ఫర్ మొదలు పెద్ద కాంట్రాక్టుల దాకా మంత్రి ఓకే చెప్పాలంటే ముందు ఓఎస్డీ పోలినాయుడిని కలవాల్సిందేనట. ఒక రకంగా అతనే షాడో మినిస్టర్ అన్నది జిల్లా రాజకీయ వర్గాల్లో నడుస్తున్న టాక్. ఓఎస్డీ పరంగా తీవ్ర అవినీతి ఆరోపణలు ఎదురవుతున్నా అచ్చెన్న ఆయన్నే కొనసాగించడం, రెండోసారి కూడా ఏరికోరి తెచ్చుకోవడం గురించి రకరకాల గుసగుసలు వినిపిస్తున్నాయి. మంత్రికి తెలియకుండా ఆయన ఓఎస్డీ అంత తెగిస్తారా అన్నది బిగ్ క్వశ్చన్. ఓఎస్డీ పోలినాయుడు ఊ అంటేనే అచ్చెన్న దగ్గరుండే ఏ ఫైల్ అయినా కదులుతుంది అన్నది సిక్కోలు టాక్. ఈ వ్యవహారంలో టీడీపీ క్యాడర్ కూడా గుర్రగా ఉందట. పోలినాయుడి వ్యవహారాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్న వేళ ప్రభుత్వ పెద్దలు ఎలా స్పందిస్తారన్నది కూడా ఆసక్తికరంగా మారింది.